Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా యొక్క కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యే వారికి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ 2020 సంవత్సరం సంబంధించి ప్రతి కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పరిపూర్ణమైన గైడెన్స్ ఇస్తూ మీ పిల్లలకు ఒక పర్ఫెక్ట్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ, మరి మనకు ఆల్రెడీ ఇంతకుముందే ఐఐటి సీట్లు పెరగొచ్చని మనం గత సంవత్సరం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. మనకున్న సీట్లలో దాదాపు జస్ట్ 17,500 to 700 వరకే మనకు ఐఐటిలో సీట్స్ ఉన్నాయి. మరి ఆ ఐఐటి సీట్లు పెంచాలని చెప్పేసి దాదాపు 2 ఇయర్స్గా డిమాండ్ వస్తూ ఉంది. లాస్ట్ టైం చాలా తక్కువ సంఖ్యలో 400 నుంచి 600 వరకే సీట్లు కొన్ని బ్రాంచ్లు కొన్ని ఐఐటీస్లో ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. మరి మనం కేఆర్ గైడెన్స్ ముందే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఒక 1 మంత్ ముందే మనం డిమాండ్ చేసాం. అంటే మన ద్వారా రెఫరెంట్ కూడా మనం మెయిల్ చేయగలిగాం. ఐఐటితో పాటు ఎన్ఐటి IIIT సీట్లను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు JEE పరీక్ష 12 నుంచి 14 లక్షల మంది రాస్తున్నారు. ఓవరాల్గా మనకు సీట్లు వచ్చేసి ఇటు ఐఐటి, ఎన్ఐటి, IIIT, GFT అన్నీ కలిసి కూడా మనకు 55 నుంచి 57 వేల వరకు సీట్లు మాత్రమే ఉన్నాయి. అంటే ఎంత హెవీ కాంపిటీషన్ ఉందో చూసుకోండి. ఒక తెలంగాణ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజెసే 159, 160 ఇంజనీరింగ్ కాలేజెస్లోనే లక్షకు పైగా ఇంజనీరింగ్ సీట్లు ఉన్నప్పుడు జాతీయ స్థాయిలో ప్రధానమైన విద్యా సంస్థల్లో ఎంతో కఠినమైన పరీక్షను రాసి వస్తున్న విద్యార్థులకు ఇంత తక్కువ మేర సీట్లు ఉండడం అనేది కొంత ఆశాజనకం కాదు. ఖచ్చితంగా ఈ సీట్లు పెంచాలని మన డిమాండ్ ఎప్పుడూ వస్తుంది. మరి రీసెంట్లీ ఈరోజు మనకు కొంత న్యూస్ పేపర్లో న్యూస్ కూడా రావడం జరిగింది. ఐఐటీస్తో పాటు ఎన్ఐటి, IIITలో కూడా దాదాపు ఒక 5,000 సీట్లు పెరిగే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి 5,000 సీట్లు పెరగడం ద్వారా వివిధ ఎన్ఐటీలలో కొన్ని కొత్త బ్రాంచ్లు కూడా ఇంట్రడ్యూస్ చేయవచ్చు. మరి ఇదివరకు ఉన్న ఎన్ఐటీలో కొత్త బ్రాంచ్లు ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా మరిన్ని అవకాశాలు దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఐటి వరంగల్ ఉంది, వాళ్ళలో ఇప్పటికే చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా కొన్ని సీట్లు ఎక్స్ట్రా ఇవ్వడం ద్వారా మరికొంతమంది మన తెలంగాణ వాళ్ళకి హోమ్ స్టేట్ కోటా 50%లో అవకాశం దొరుకుతుంది. అదే రకంగా ఏపీలో ఎన్ఐటి ఏపీ ఉంది తాడేపల్లిగూడెంలో, వాళ్ళకు కూడా అక్కడ కొంత బ్రాంచ్లో సీట్లు పెరిగితే అక్కడి వాళ్ళకు అవకాశం ఉంటుంది. మరి వాళ్ళకే కాకుండా ఇతర అన్ని రాష్ట్రాల వాళ్ళకు కూడా ఎన్ఐటీలో IIITలో సీట్లు పెంచడం ద్వారా వాటికి ఉన్న డిమాండ్ దృష్ట్యా ఎంతోమంది విద్యార్థులకు మేలు జరిగే ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం తప్పకుండా జోసా కౌన్సిలింగ్కు ముందే ఒక నిర్ణయం తీసుకొని ఐఐటీస్లో 5,000 సీట్లు, ఎన్ఐటీస్లో 5,000 సీట్లు, IIITలో 5,000 సీట్లు పెంచాల్సిందే కేఆర్ గైడెన్స్ తరపున కోరడం జరుగుతూ ఉంది. అంటే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన విధానపరమైన నిర్ణయం కాబట్టి ఆ దిశగా నిర్ణయం ఉంటుందని మన ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ తరపున, మన కేఆర్ గైడెన్స్ తరపున ఆశిద్దాం. ఖచ్చితంగా సీట్లు పెరగాలని మనం కూడా మళ్ళీ వివిధ రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది మన గ్రూప్ ద్వారా, మెయిల్ ద్వారా. కాబట్టి పెరుగుతాయని ఆశిద్దాం, పెరగాలని కోరుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.